వీళ్ళు ఇజ్రాయెల్తో హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అది మాత్రమే కాదు కానీ దేవునితో కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే వీళ్ళు దాడి చేస్తున్నారో మీరు పోయి న్యూస్ పేపర్లు చూసుకోండి, రిక్టర్ స్కేల్ పైన 5.5 భూకంపం వచ్చింది, 5.6 భూకంపం వచ్చింది. అది ఏ దేశాల్లో వచ్చింది? ఇరాన్లో, సిరియాలోన, లెబనాన్లోన, టర్కీలోన. ఇజ్రాయెల్ పైకి ఏ దేశాలు అయితే దాడి చేయాలనుకుంటున్నాయో ఈ దేశాల్లోన, లెబనాన్, సిరియా, టర్కీ ఈ దేశాల్లోన భూకంపం వచ్చింది.
నేను రీసెంట్గా ఒక వార్తా కథనం చూశానండి. దాన్ని మన క్రైస్తవ సమాజం దగ్గరకు తేవాలి అని నేను భావించి ఈ సందర్భాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఇజ్రాయెల్ దేశంలో వేలాది మంది ఆ యొక్క ఆల్ ఆక్సా మసీద్ ఉన్నటువంటి ప్రాంతంలోకి, డోమ్ ఆఫ్ the rock అంటారు కదండి, సొలొమోను కట్టిన మందిర స్థలంలో డోమ్ ఆఫ్ the rock అనేటువంటిది ఇప్పుడు ఉన్నది. అక్కడికి ప్రవేశించి అక్కడ వేలాది మంది విలాప వాక్యాలను చదివి కన్నీటితో ఇశ్రాయేలీలు ప్రార్థనలు చేశారంట. ఇది చాలా ఆశ్చర్యం అండి. చాలా సంవత్సరాలుగా ఆ ప్రాంతంలోకి ఎవరన్నా అడపాదడపా వెళ్ళటమే తప్ప పూర్తిగా ఇజ్రాయేలీలు వేల కొలదిగా అక్కడ చేరిన సందర్భం లేదండి. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, మొత్తానికి త్వరలో ఇజ్రాయేలీల పక్షంగా దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. అక్కడ దేవుని యొక్క మందిరం ఏ రోజైనా కట్టబడటానికి సంసిద్ధంగా ఉంది. దేవుని రాకడ త్వరగా ఉంది. ఇజ్రాయేలీల పక్షంగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు అని మనం గ్రహించాలి. మీకు తెలుసు కదండి, దాదాపుగా పోయిన అక్టోబర్ నుండి ఇజ్రాయేలీలు యుద్ధం చేస్తానే ఉన్నారు గాజా మీద, హమాస్ వాళ్ళ మీద, తీవ్రవాదుల మీద. ఈ మధ్యలో సిరియన్లని, లెబనాన్కు సంబంధించినటువంటి తీవ్రవాదులు కానివ్వండి, ఇరాక్కు సంబంధించిన తీవ్రవాదులు కానివ్వండి, ఇట్లాగా మధ్య మధ్యలో వీళ్ళని రెచ్చగొడుతూ యుద్ధం కొనసాగుతూ సరే ప్రపంచ యుద్ధానికే దారితీస్తుందా అన్న భయానకమైన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ సంగతులు దాదాపుగా మీ అందరికీ తెలుసును. అయితే ఇవి అలా ఉంచితే ప్రత్యేకించి వారు మరి 9వ తేదీన ఆవు మాసం వాళ్ళకండి, అదొక మాసం పేరు. ఇప్పుడు మనం జనవరి ఫిబ్రవరి ఎట్లా ఉంటామో ఆవు అనేటువంటిది ఒక మాసం ఉంది. 9వ తేదీన వారు ఏం చేస్తారంటే ఖచ్చితంగా విలాప వాక్యాలు చదువుతారు. ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న విలాప వాక్యాలు చదివి తమ దుఃఖాన్ని దేవునికి తెలియజేసుకుంటారు. సరే, మనం ఎన్ని ఏమనుకున్నా క్రైస్తవులు వేరండి, యూదులు వేరండి అని ఎన్ని బోధలు వచ్చినా ఖచ్చితంగా మనం యెరూషలేమును ప్రేమించాలి. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతారని Bible చెప్తుంది. అట్లాగే మనం ఖచ్చితంగా యూదుల పక్షంగా ప్రార్థనలు చేసి తీరాలి. అలాగని ఇస్లాము ముస్లింలు నశించిపోవాలి, నాశనం అయిపోవాలి అని మనం కోరుకోకూడదు.
శాంతియుతంగా ఆ సమస్య పరిష్కారం కావాలి అని మనం గట్టిగా కోరుకోవాలి. ఇకపోతే మరణం ఎవరికీ రాకూడదు, ఎవరూ చనిపోకూడదు. అది మరి ఏదన్నా ఈ యొక్క దౌత్య పరంగా ఒక మంచి రిజల్ట్ వస్తే బాగుంటుంది అని నా మట్టుకైతే నేను ఆశిస్తున్నాను. అయితే ఆశ్చర్యం ఏంటంటే ఆ సమయంలో గాజా వారు కానీ పాలస్తీనులు కానీ యూదుల్ని అడ్డుకోలేకపోయారు. మరో విషయం, ఒక గొప్ప విశేషం చెప్పమంటారా? మరో గొప్ప విశేషం ఏంటంటే సేమ్ అదే రోజున ఇరాక్, లెబనోన్, సిరియా ఈ ప్రాంతాల్లో, ఇరాన్ ఈ ప్రాంతాల్లో 5.5 రిక్టర్ స్కేల్ మీద చూస్తే భూకంపం వచ్చిందటండి. ఇదేంటండి ఎంత ఆశ్చర్యం అండి! అంటే దేవుడు కలిగించుకుంటున్నాడా అని మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారండి? యుద్ధానికి సన్నద్ధం అవుతున్నారు. ఇజ్రాయెల్ని నేలమట్టం చేయాలి, లేకుండా పటంలో లేకుండా తీసేస్తామంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఈ సమయంలో ఏం జరిగిందండి? ఖచ్చితంగా ఇజ్రాయేలీలుగా శత్రువులు ఎవరైతే ఉండి యుద్ధం చేయాలనుకుంటున్నారో వారి ప్రాంతాల్లో, వారి దేశంలో భూకంపము వచ్చింది. ఇది మనకు దేనికి దారి చూపిస్తుందండి? ఖచ్చితంగా దేవుడు వారి పక్షాన్ని యుద్ధం చేస్తాడు, దేవుడు వారి పక్షాన ఉన్నాడు అని మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. సరే, ఇజ్రాయెల్ క్షేమం కోసం ప్రార్థన చేయాలి. అట్లాగే ఇంకా వీళ్ళేమంటున్నారంటే, వాళ్ళ భయం ఏంటంటే మరి ఆలాక్సా మసీద్ తీసేస్తారు, కూల్చేస్తారు, ఇది మాకు అవమానం అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ ఇశ్రాయేలీల వాదన ఏంటంటే దాని జోలికి వెళ్ళము, దాన్ని అలాగే ఉంచుతాము, మూడో మందిరం కడతాం. వీళ్ళ వాదన ఇదండి. సో ఏది ఏమైనా ఇప్పుడు ఆ బ్రదర్, ఆ సోదరుడు మీ అందరికీ తెలుసండి. మరి ఆ నకిరికంటి సోదరుడు మీకు తెలుసు కదా, నకిరికంటి శ్రీకాంత్ గారు మీకు తెలుసు. ఆ సోదరుడు ఏం చెప్తున్నాడో ఒకసారి మనం ఆ ఇజ్రాయెల్ నుండి ప్రసారమైనటువంటి స్టీమ్ అయినటువంటి ఆ మాటలు కూడా ఇప్పుడు మీకు వినిపిస్తా, వినండి.
Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. ఈరోజు ఇజ్రాయెలీ చరిత్రలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, యూదుల చరిత్రలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు తిషా బే ఆవ్. ఈ తిషా బే ఆవ్ రోజున ఇజ్రాయెల్లో చాలా ప్రత్యేకమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి మాట్లాడతాను. వాటి గురించి మాట్లాడే ముందు నేను ఈ తిషా బే ఆవ్ యొక్క హిస్టరీ చెప్తాను. బహుశా నాకు గుర్తుండి కోవిడ్కి ముందు నేను ఒక మెసేజ్ తిషా బే ఆవ్ గురించి మాట్లాడాను. దాని తర్వాత కోవిడ్ అనేది వచ్చింది. అంటే ఈ రోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి డే, ఇది ఒక ప్రొఫెటికల్ డే కూడా, ప్రాఫెసీస్ బిలీవ్ చేసే వారి కొరకు నేను చెప్తున్నాను. అయితే ఈ తిషా బే ఆవ్ ఏ రోజు వస్తుంది అంటే మంత్ ఆఫ్ ఆవ్న 9th డేన, తిషా అంటే 9, ఆవ్ అనేటువంటి మాసంలో ఈ యొక్క తిషా బే ఆవ్ వస్తుంది. ఈ రోజు ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్గా ఈరోజు ఇజ్రాయెల్ ఫస్ట్ ఏం చేస్తారంటే ఈరోజు అందరూ కూడా బాధపడుతూ, ఏడుస్తూ, విలపిస్తూ విలాప వాక్యాలు చదువుతారు. ఎందుకు విలాప వాక్యాలు చదువుతారంటే ఇదే రోజున సుమారుగా Kreesthu పూర్వం 586 BCన మొదటి దేవాలయము కూల్చబడినటువంటి రోజు ఎగ్జాక్ట్ గా 9th day of month of Av అనమాట.
ఎస్
ఈ రోజునే కూల్చబడింది.
ఎస్
అదేవిధంగా దాని తర్వాత 656 సంవత్సరాల తర్వాత, 656 సంవత్సరాల తర్వాత రెండవ దేవాలయము రోమన్స్ కాలంలో 70 ADలో కూడా సేమ్ ఎగ్జాక్ట్ గా ఇదే రోజున ఈ యొక్క దేవాలయము, రెండవ దేవాలయము కూల్చబడింది. కాబట్టి యూదులు అందరూ ఎంతో బాధపడుతూ విలపిస్తూ ఈ రోజును గుర్తు చేసుకుంటారు. అయితే తిరిగి 2000 సంవత్సరాల తర్వాత యూదులకు నిన్నటి రోజున ఒక చాలా ప్రత్యేకమైనటువంటి క్రియ జరిగినది. అది ఏంటంటే ఈ తిషా బే ఆవ్ రోజున ఇటు ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేస్తామని చెప్పినారు. 2 గంటలకు మేము దాడి చేస్తాము అన్నారు. కానీ వాళ్ళు చేస్తారు, చాలా భయపడుతున్నారు. ఇదే రోజున ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్ గా 2200 మంది యూదులు టెంపుల్ మౌంట్ లోనికి దూసుకుంటూ వెళ్ళినారు. టెంపుల్ మౌంట్ లోనికి దూసుకుంటూ వెళ్ళడం మాత్రమే కాదు కానీ ఆ ప్రాంతంలో యూదులు ప్రార్థన చేసినారు. అంటే ఇది చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి యాక్ట్ అనేది ఒకటి జరుగుతున్నది. ఇది అఫ్ కోర్స్ మిడిల్ ఈస్ట్ లో ఉన్నటువంటి అరబ్ దేశాలను చాలా భయపెట్టేటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భయం ఏంటంటే యూదులు మూడవ మందిరాన్ని కట్టేసుకుంటున్నారు అనే వీళ్ళందరూ ఒకటే అవుతున్నారు. కాకపోతే విషయం ఏంటంటే యూదులు ఈ
కదండి. ఈ విషయం చాలా క్రైస్తవ సమాజం అంతా ఆనందించదగినటువంటి విషయం అండి. టెంపుల్ మౌంట్లోకి లేక రాక్ ఆఫ్ the dome అనేటువంటి ఆ ప్రాంతంలోకి ఇజ్రాయిలీలు వెళ్ళి ఆరాధన చేయటం అన్నది నిజంగా నిజంగా వండర్ఫుల్ అండి. మన దేవుడు సత్యదేవుడు, మనం సేవించే దేవుడు పరిశుద్ధుడు, ఆయనే నిజ సృష్టికర్త. ఏమండి, మనం సిద్ధపడాలి, రాకడ కొరకు సిద్ధపడాలి. ఇంకా విందాం.
రోజు కాకపోయినా రేపైనా మూడవ మందిరాన్ని కట్టుకుంటారు. అయితే నిన్నటి రోజున ఈ హమాస్ కానీ లేకపోతే మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి అరబ్ కంట్రీస్ అందరూ అన్నది ఏంటంటే మీరు ఈరోజు వెళ్ళిపోయి టెంపుల్ మౌంట్కి వెళ్ళిపోయి గోలగోల చేసేసి దారుణాలు చేయండి అని పిలిపించినారు. కానీ ఎవరు అది చేయలేదు. ఎందుకంటే ఈరోజు ఇజ్రాయెల్ ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నదో వీళ్ళకి అర్థమైపోయింది. ఇదివరకంటే తీవ్రవాదులు గుంపులు గుంపులుగా హమాస్ తీవ్రవాదులు వచ్చి ఏది జరిగినా కానీ గందరగోళం చేసేది. కానీ ఈరోజు ఇజ్రాయెల్లో వాళ్ళని రానివ్వట్లేదు. కాబట్టి ఇక్కడ ఈరోజు మేము ప్రశాంతంగా ఉన్నాము. ఏదేమన్నా కానీ ఇంకొక సిగ్నిఫికెంట్ థింగ్ ఏంటంటే నిన్నటి రోజున 2 గంటలకు రాత్రి ఇరాన్ మేము ఇంకా దాడి చేస్తున్నాం, ఇంకా దాడి చేస్తున్నాం అని చెప్తున్నారు. నేను లేస్తే మంచోడు కాదు అంటున్నారు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను. కానీ వీళ్ళు లేవలేరు అని నేను చెప్తున్నాను. ఒకవేళ లేచినా కానీ ఏం కాదు, నేను చెప్తాను. అయితే 2 గంటలకు దాడి చేస్తుందంటే ఇజ్రాయెల్లో మేము వెయిట్ చేస్తున్నాము, ఇంకా చేస్తారా ఇంకా చేస్తారా అని. కానీ వీళ్ళు దాడి చేయలేరు, చాలా భయపడుతున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే ఒకటి, వీళ్ళు ఇజ్రాయెల్తో హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అది మాత్రమే కాదు కానీ దేవునితో కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే వీళ్ళు దాడి చేస్తున్నారో మీరు పోయి న్యూస్ పేపర్లు చూసుకోండి, రిక్టర్ స్కేల్ పైన 5.5 భూకంపం వచ్చింది, 5.6 భూకంపం వచ్చింది.
అది ఏ దేశాల్లో వచ్చింది? ఇరాన్లో, సిరియాలోన, లెబనాన్లోన, టర్కీలోన. ఇజ్రాయెల్ పైకి ఏ దేశాలు అయితే దాడి చేయాలనుకుంటున్నాయో ఈ దేశాల్లోన, లెబనాన్, సిరియా, టర్కీ ఈ దేశాల్లోన భూకంపం వచ్చింది. అంటే వీళ్ళను ఒక ఇజ్రాయెల్ మాత్రమే హ్యాండిల్ చేయట్లేదు, దేవుడు కూడా వార్నింగ్ ఇచ్చినాడు వీళ్ళకు, జాగ్రత్త, నేను ఇజ్రాయెల్ పక్షాన ఉన్నాను.
ఎస్, సోదరుడు చెప్పింది 100% కరెక్ట్ అండి. ఇజ్రాయేలీలు మాత్రమే వారిలో లేరు, సర్వశక్తి కలిగిన మన దేవుడు కూడా వారి పక్షాన యుద్ధంలో ఉన్నాడు అన్న సత్యాన్ని ఇస్లాం సోదరులు గ్రహించి ఈ యుద్ధాన్ని మానేసి కాంప్రమైజ్ అయ్యి మంచిగా ఉంటే అందరికీ చాలా బాగుంటుందండి. అలాగను మనం ప్రార్థన చేద్దాము. విన్నారు కదా, ప్రపంచ యుద్ధంగా మారకుండా, మూడవ ప్రపంచ యుద్ధంగా ఇది మారకుండా దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.